నమస్తే డాక్టర్ గారు.
నమస్తే మ్యామ్.
డాక్టర్, ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ తింటే చాలా మంచిది ఆరోగ్యానికి అని అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ డయాబెటిస్ పేషెంట్కి సంబంధించి ఎలాంటి ఫ్రూట్స్ అంటూ తీసుకుంటే మంచిది?
సో ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్ యాక్సెస్ చేయడం అనేది బాగా గమనించాం. వివిధ రకాలుగా యాక్సెస్ చేస్తున్నారు. So first and foremost diabetes పరంగా మాట్లాడితే, షుగర్ వ్యాధికి డయాబెటీస్ గురించి మాట్లాడుతున్నప్పుడు గ్లైసెమిక్ ఇండెక్స్, గ్లూకోజ్ లోడ్ ఈ రెండు అర్థం కావాలి మనుషులకి. ఎందుకు అంటే ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఒక పదార్థంలో నుంచి ఎంత త్వరగా షుగర్ రిలీజ్ అవుతుంది అనేది నెంబర్ 1. నెంబర్ 2, ఒక పదార్థం ద్వారా ఎంత షుగర్ వస్తుంది అనేది నెంబర్ 2. సో ఇక్కడ ఇంపార్టెన్స్ వచ్చేది గ్లైసెమిక్ ఇండెక్స్. ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ 50 అండ్ బిలో ఉన్న వస్తువులు తింటే మంచిది. అయితే ఇది కూడా కొద్దిగా రేషన్ చేసుకొని తినడం అనేది ఇంపార్టెంట్. జనరల్గా నా ప్రాక్టీస్లో నేను రికమెండ్ చేసేది యూజువలీ కివి, జామకాయ, green colour apple, dragon fruit, ఈ నాలుగే రికమెండ్ చేస్తాను. కానీ వాస్తవానికి ఏవైతే పూర్తిగా పండవో, కొద్దిగా దోరగా ఉంటాయో, పచ్చిగా ఉంటాయో అవి ఏదైనా తినొచ్చు. పూర్తిగా పండింది తింటే షుగర్ లెవెల్స్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అలాంటివి అవాయిడ్ చేయడం ముఖ్యం.
ఓకే.
తర్వాత నేను చెప్పినప్పుడు ఈ క్యాలరీ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. సో నేను తినమన్నాను కదా అని చెప్పి ఒక 10 పండ్లు తినేస్తే మళ్ళీ ప్రాబ్లమే. సో ఎక్స్పర్ట్ అడ్వైస్ ద్వారా మనం ఎన్ని క్యాలరీస్ తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఏ పోర్షన్స్లో తినాలి అనేది ఆ రికమెండేషన్స్ ప్రకారం పాటిస్తే డెఫినెట్గా ఇది హెల్తీ బ్యాలెన్స్ డైట్ కింద కేటగిరైజ్ చేయొచ్చు. డయాబెటీస్లో ఇంకో ముఖ్యమైన థింగ్ ఏంటంటే చాలా మటుకు ట్రేస్ ఎలిమెంట్స్, విటమిన్స్ లోపాలు గమనిస్తూనే ఉన్నాను. అందుకోసం అవి కూడా పోషకాహారాలు విలువలున్న సబ్స్టెన్సెస్ తీసుకుంటే అవసరమైన చోట అడిషనల్ న్యూట్రిటివ్ వాల్యూస్ ఉన్న మల్టీవిటమిన్స్ కానీ ట్రేస్ ఎలిమెంట్స్ కానీ తీసుకుంటే డయాబెటీస్లో అదుపులో ఉండడమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మనకి బెనిఫిట్స్ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో ఈ విధంగా ఈ పండ్లని ఇలా తింటే ఆల్వేస్ బెనిఫిషియల్.
అంటే డాక్టర్ గారు, కొంతమంది హోమ్ రెమెడీస్ కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. కొన్ని రకాల జ్యూసులు తాగితే, అంటే కాకరకాయ జ్యూస్ కానీ ఆమ్లా జ్యూస్ తాగితే షుగర్ లెవెల్స్ అంటూ కంట్రోల్ అవుతాయి అని అంటూ ఉంటారు. నిజంగా ఉంటుందండి ఆ విధంగా?
వాస్తవానికి అక్కడ అప్లై చేయాల్సింది ఏంటంటే ఈ గ్లైసెమిక్ ఇండెక్సే. డయాబెటీస్లో ఎప్పుడు కూడా నేను రికమెండ్ చేసేది లో షుగర్ వాల్యూస్ ఉండే సబ్స్టెన్సెస్. ఆబ్వియస్లీ కాకరకాయలో డెఫినెట్లీ లో షుగర్ వాల్యూసే ఉంటాయి. అలాగే హై ఫైబర్ కంటెంట్ ఉండేవి రికమెండ్ చేస్తాం. అలాగే న్యూట్రిటివ్ వాల్యూస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాకరకాయ అన్నారు, దాంట్లో ఐరన్ వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే పిగ్మెంటేషన్ ఉన్న చోట యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ అంటే ఆ కణాలకి డ్యామేజ్ కాకుండా కాపాడే తత్వం ఉన్న సబ్స్టెన్సెస్ దాంట్లో ఉంటాయి. సో ఇలాంటివి తీసుకున్నప్పుడు డెఫినెట్లీ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్. కానీ ఇక్కడ మీరు జ్యూసెస్ అని చెప్పారు, నాకు జ్యూసెస్ కన్నా ఐడియల్గా ఒక పేషెంట్కి నేను రికమెండ్ చేసేది హోల్ ఫ్రూట్, హోల్ వెజిటబుల్ తీసుకుంటే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
డైరెక్ట్‌గా.
ఎందుకంటే మీరు జ్యూసెస్లో చేసే ప్రక్రియ ఏంటంటే ఫైబర్ని తీసేస్తున్నారు. ఫైబర్ని తీయద్దు, ఫైబర్ని ఉంచి తినండి. ఆ విధంగా కామనెస్ట్గా నేను ప్రాక్టీస్లో గమనించేది మలబద్ధకం. ఆ మలబద్ధకం కూడా నివారించే విధంగా డయాబెటిక్ ఫ్రెండ్లీ డైట్గా క్యాలరీ పరంగా చూసినా కానీ న్యూట్రలైజ్ చేస్తూ స్టమక్ ఫుల్నెస్ అంటే ఆకలి, హంగర్ క్రేవింగ్ తగ్గించే విధంగా పనిచేస్తుంది. కాబట్టి హోల్ ఫ్రూట్, హోల్ వెజిటబుల్ తీసుకోవడం అనేది Always better.
Best. Okay doctor. Thank you so much అండి.
నమస్తే.
Thank you అండి.